Hello everyone, welcome to my channel అండి. ఈరోజు recipe semiya upma. సింపుల్గా ఎన్ని వెజిటేబుల్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా సేమియాల్ని కొంచెం నెయ్యితో దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదే మూకుడులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, వేరుశనగుళ్ళు, శనగపప్పు, మినగపప్పు, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అదేవిధంగా బంగాళదుంపలు వేసుకోవాలి. వేసుకొని బాగా ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడు ఒక టమాటోని బాగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇది కూడా బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే బాగా వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు ఒక గ్లాస్ సేమియాకి నేను రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. ఒకటికి రెండు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ బాగా ఇలా బాయిల్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత ఇలా బాయిల్ అవుతున్నప్పుడే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి ఈ సేమియాల్ని మెల్లమెల్లగా ఇందులోకి వేసుకుందాం. వేసుకున్నాక మెల్లగా కలుపుకుందాం. మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనిస్తే semiya upma అయితే రెడీ అయిపోయిందండి.